హే గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఆఫ్టర్ ఏ లాంగ్ టైం ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇది వచ్చేసి ఇండియాలోనే లార్జెస్ట్ cycling ట్రాక్ అయితే వెళ్ళాము మేము. హైదరాబాద్లో ఉంది. మేము వెళ్ళిన లొకేషన్ నానక్రామ్గూడ అనమాట. ఇది వచ్చేసి మనకి 23 కిలోమీటర్స్ ఉంటుంది cycling ట్రాక్. మేమైతే ఫ్రెండ్స్తో ఫుల్గా ఎంజాయ్ చేసుకుంటూ తొక్కేసాము. కాకపోతే మేము ఇంకొంచెం ఎర్లీగా వచ్చుండే, 5కి అలా స్టార్ట్ అవుదాం అనుకున్నాము. అది కాస్త 7, 8 అయిపోయిందనమాట. ఈ cycling ట్రాక్లో బెస్ట్ థింగ్ ఏంటంటే ఇది 24x7 open అనమాట. ఎప్పుడు ఓపెన్ చేసే ఉంటుంది. మార్నింగ్స్, ఈవినింగ్స్ అయితే బెస్ట్ టైం అని చెప్పొచ్చు దీనికి. మనకి ఇక్కడ బ్యాటరీ సైకిల్ కావాలంటే డెఫినెట్గా మనం స్మార్ట్ బైక్ యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. డౌన్లోడ్ చేసుకొని మనమే బుక్ చేసేసుకోవచ్చు అనమాట. దాంట్లో మనకి టైం కూడా చూపిస్తుంది, మీరు ఎన్నింటికి స్టార్ట్ అయ్యారు, ఎన్నింటిలోపు వచ్చేయాలి, 1 అవర్ అవుతుందని చెప్పి. మా వాళ్ళు అయితే నార్మల్ సైకిల్స్ తీసుకున్నారు. నేను వచ్చేసి స్మార్ట్ బైక్ తీసుకున్నాను అనమాట, బ్యాటరీది. నాకు మస్తు ఈజీ అనిపించింది. పాపం వీళ్ళైతే తొక్కలేక, కానీ బాగానే తొక్కారనమాట.
తొక్కురా, మంచిగా తీస్తుందా వీడియో నానా? ఇది 14 కిలోమీటర్స్ కదా? కదా, 14 కిలోమీటర్స్. ఎందుకంటే నేను చూసా. మా ఫ్రెండ్స్ చూడండి, వాళ్ళకైతే హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు నిజంగా. ఇందాక అలా చెప్పా కూడా వీడియోలో. ఎట్లుంది? ఈ సైకిల్ తొక్కావు కదా, ఇది ఎట్లుంది, అది ఎట్లుంది?
ఈ సైకిల్ తీసుకో ఇక.
ఆ సైకిలా? నాకు ఉత్తగిచ్చినా నేను దొక్కను. నాకు ఈ సైకిలే నచ్చింది. ఒకసారి దొక్కితే ఒకసారి అదే తీసుకెళ్తుంది. మంచిగా హాయిగా హ్యాపీగా ఉంది. కానీ మనము 5:30 అట్లా వస్తే బాగుండేది I think. మా వాళ్ళు చూడండి, అలసిపోయి కూర్చున్నారు పాపం. నార్మల్ సైకిల్ తొక్కి కూడా కూర్చున్నా.
కానీ ORR పక్కన సైకిల్ తొక్కుతుంటే ఆ ఫీల్ మస్తుంది.
రాక్ ఆన్ బ్రో అంది సెలవు రోజు.
మీరు కూడా ఫ్రెండ్స్తో వీకెండ్లో మస్తుగా ఎంజాయ్ చేసేయడానికి ఈ ప్లేస్కి అయితే వచ్చేయండి. This is the best place for cycling అనమాట. కానీ entered in wrong time అనిపించింది. ఎండ వచ్చింది కదా, అస్సలు అవ్వలేదన్నమాట. ఇప్పటి వరకు ఆ ఫీల్ కోసం నేనైతే ఒరిజినల్ వాయిస్ యాడ్ చేశాను, చూశారు కదా. ఇది వచ్చేసి ఇండియాస్ లార్జెస్ట్ సైకిల్ ట్రాక్ అనమాట, సోలార్ సైకిల్ ట్రాక్. ఇది వచ్చేసి మనకి 23 కిలోమీటర్స్ ఉంటుంది. మేమైతే మా ఫ్రెండ్స్తో వెళ్ళిపోయాము వీకెండ్లో. కానీ సైకిల్ తొక్కిన 1 అవర్ కూడా ఫుల్గా ఎంజాయ్ చేసాం. మీరు కూడా వీలైతే డెఫినెట్గా ఫ్రెండ్స్తో ప్లాన్ చేయండి. ఇంకా ఎర్లీ మార్నింగ్ వెళ్తే మాత్రం ఆ వ్యూస్ అన్నీ అండ్ ఫొటోస్, వీడియోస్ కూడా చాలా బాగా వస్తాయి అన్నమాట.
చూడండి గైస్, మీ మీ ఫ్రెండ్స్తో అయితే మంచిగా రావచ్చు. వీకెండ్లో ప్లాన్ చేసుకోండి.
ఓన్లీ వన్ టైం రావచ్చు, దూరం అయితే. దగ్గర ఉన్న వాళ్ళైతే రోజు రావచ్చు మీ ఓపిక. ఏ శ్రీజ కమాన్, ఏ బ్యాటరీ బైక్ దొక్కుతుంది శ్రీజ. నార్మల్ తెచ్చాను, నేను చచ్చిపోతున్నా దేవుడా. అమ్మో బాబోయ్, డౌన్ ఉన్నప్పుడు ఏమనిపించట్లే కానీ ఈ సైకిల్ అప్ ఉంటే అస్సలు దొక్కలేకపోతున్నాం. చూడండి పైన వెహికల్స్ వెళ్తున్నాయి, నన్ను వదిలేసి పోతున్నాను నేను ఒక్కదాన్నే లాస్ట్ గైస్. కాళ్ళు వస్తున్నాయి నాకు. అయ్యో బాబోయ్ అమ్మా. 8:30కి ఇచ్చారు, 9:30 కల్లా రావాలన్నారు. 9:30కి మేము ఇంకా ఇక్కడే ఉన్నాం అనమాట. వ్యూ బాగుంది ఇక్కడ అంతా బిల్డింగ్స్తో. 0.6లో పెట్టినా మామూలుగా లేదు వ్యూ మాత్రం. ఇక్కడ థింగ్ ఏంటంటే బెల్ భలే ఉంది, ఇది బెల్ అంట. ఎందుకో నేను ఇప్పుడు ఆగిపోతా అనిపిస్తుంది. వావ్ చూడండి అమ్మ, కొంచెం డౌన్ వచ్చింది కానీ ఆయాసం అవుతుంది, వాటర్ అవుతుంది. మీకు నార్మల్ వాయిసే ఉంచుదామని చెప్పి ఇట్లా ఉంచాను అనమాట. డెఫినెట్గా ప్లాన్ చేసుకోండి ఫ్రెండ్స్తో, బెస్ట్ అనమాట. ఇక నడిచే వాళ్ళు నడుస్తున్నారు, సైకిల్ తొక్కే వాళ్ళు తొక్కుతున్నారు అనమాట. నాకు సాంగ్ గుర్తొచ్చింది సైకిల్ పట్టుకొని మా ఫ్రెండ్స్తో వెళ్తుంటే, జనతా గ్యారేజ్ మూవీలో రాక్ అండ్ రోల్ అంది సెలవు, ఆ సాంగ్ అయితే గుర్తొచ్చింది. తేజ బ్యాటరీ బైక్ కాబట్టి సెకండ్ రౌండ్ కూడా వచ్చింది మమ్మల్ని పిక్ చేసుకోవడానికి, అందరు ఉన్నారా లేరా అని. తేజ కమాన్ కమాన్ అంటూ సెకండ్ రౌండ్కి వచ్చింది. నేను అన్నా కదా గివ్ మీ that bike రే అన్న, ఇక అసలు కనపడకుండా వెళ్ళిపోతుంది. Okay guys, see you in the next video. Okay guys, bye bye.